స్వామియే అయ్యప్ప తిందగతోంతో.
కాళ్ళకట్టి కంటే ముందు ఒక పెద్ద వాటర్ స్ట్రీమ్ వచ్చింది, చూడొచ్చు. సూపర్గా ఉంది.
స్వామియే శరణమయ్యప్ప. Batasari Travel Tales స్వాగతం. నేను వెంకీ. నేను సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్గా ఉన్నారనుకుంటూ ఉన్నాను. ఈరోజు మన వీడియోలో నేను అక్టోబర్ మంత్కి Virual queue booking ఎలా చేసుకోవాలనేది వివరించబోతున్నాను. అలాగే sabarimala మండల పూజకి అంటే సీజన్కి పెద్దపాదం ఎప్పుడు ఓపెన్ చేస్తారు, అలాగే పెద్దపాదానికి ఎలా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇవ్వబోతూ ఉన్నాను. మన ఛానల్లో sabarimala కు సంబంధించిన అన్ని వీడియోలు టైం టు టైం వస్తూ ఉంటాయి. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన అయ్యప్ప స్వాములతో షేర్ కూడా చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా let's get to the video. ముందుగా మనం అక్టోబర్ మంత్ గురించి తెలుసుకుందాం. అక్టోబర్ మాసానికి 17 నుంచి 22 వరకు దేవాలయం అయితే కనుక ఓపెన్లో ఉంటుంది. 17వ తారీఖు సాయంత్రం 5 గంటలకు దేవాలయం తెరుస్తారు. అండ్ 22వ తారీఖు నైటు 10 గంటలకి దేవాలయం మూసివేయడం జరుగుతుంది. Virual queue booking విషయానికి వస్తే కనుక 17వ తారీఖు Virual queue already open చేసి పెట్టారండి. స్లాట్స్ అయితే కనుక సాయంత్రం 5 గంటల నుంచి అవైలబుల్లో ఉన్నాయి. ఈ Virual queue నిన్న ఓపెన్ చేశారు. అండ్ 18, 19, 20, 21, 22కి అయితే ఇంకా Virual queue slots open చేయలేదు. మేబీ డే బై డే అనమాట. ఈరోజు, రేపు, ఎల్లుండిలో ఆ స్లాట్లు కూడా తెరుస్తారు. మీరు వెళ్ళిపోయి వెంటనే Virual queue book చేసుకోండి. చాలామంది స్వాములు మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, స్వామి Virual queue అయితే కనుక ఫుల్ అయిపోయింది, నేను బుక్ చేసుకోలేదు, బుక్ చేసుకోకపోయినా రాణిస్తారా అని అడుగుతూ ఉన్నారండి. నేను సెప్టెంబర్ వెళ్ళినప్పుడు అయితే కనుక Virual queue book చేసుకుని వాళ్ళని కూడా రానిచ్చారు. అక్కడ దగ్గరలో కౌంటర్ కూడా ఉందన్నమాట. ఆ కౌంటర్లోనే రిజిస్టర్ చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే కనుక టికెట్లు కూడా చెక్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు రష్ చాలా తక్కువ ఉంది కాబట్టి. జనరల్గా అయితే అక్టోబర్లో రష్ అనేది పెరుగుద్ది, అందుకని చెప్పేసి Virual queue తప్పకుండా బుక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు మిస్ అయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడికి వెళ్ళిపోండి. అక్కడ మీకు ఆన్ the స్పాట్లో బుకింగ్ చేసి మీకు దర్శనానికి వెళ్ళే సదుపాయం కలిగించడం జరుగుతుంది. వర్చువల్ క్యూలో బుక్ చేసుకోవడానికి నేను సెప్టెంబర్లో చేసిన వీడియో ఉందండి, అందులో క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. కావాలంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు బుక్ చేసుకునేటప్పుడు అయితే కనుక మీరు స్లాట్ సెలెక్ట్ చేసేటప్పుడు మరకూటం, పంబాటు మరకూటం మార్గం అని ఉంటుందన్నమాట. ఇదే షార్ట్ రూట్, ఆ ఒక్క ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం మండల పూజ గురించి తెలుసుకుందాం. మండల పూజకైతే కనుక నవంబర్ 16వ తారీఖు సాయంత్రం 5 గంటలకు దేవాలయం తెరుస్తారు. మరియు డిసెంబర్ 27వ తారీఖు దేవాలయం క్లోజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ దేవాలయం డిసెంబర్ 30వ తారీఖు తెరిచి జనవరి 20వ తారీఖున దేవాలయం క్లోజ్ చేయడం జరుగుతుందండి. 14వ తారీఖు జనవరిని అయితే కనుక మకర జ్యోతి దర్శనం ఉంటుంది.
ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే పెద్ద పాదం ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి చాలా అంటే చాలా మంది స్వాములు మన ఛానల్లో కామెంట్స్ పెట్టారనమాట. స్వామి పెద్ద పాదం ఎప్పుడు తెరుస్తారు డీటెయిల్స్ చెప్పమని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా నాకు వచ్చింది. కాకపోతే ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే ఇది అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదండి. sabarimala కు సంబంధించిన ఈ వెబ్సైట్లో కూడా డీటెయిల్స్ అయితే కనుక లేవు. నాకు దేవస్థానంలో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే కనుక నేను తీసుకోవడం జరిగింది. ఈ డేట్స్లో చేంజ్ ఉంటే ఉండొచ్చు. ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ ఉంటే కనుక తప్పకుండా నేను మన ఛానల్లో ఆ డీటెయిల్స్ అన్ని పెడతాను. బట్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే కనుక యాజ్ ఆఫ్ నో అన్అఫీషియల్గా నాకు తెలిసిందనమాట. సో sabarimala పెద్ద పాదం అంటే పెద్ద పాదం రెండు రూట్లు ఉన్నాయన్నమాట. ఒకటి ఎరుమేలి, రెండు పులిమేడు. ఈ రెండు రూట్లు కూడా 17వ తారీఖు నవంబర్న తెరవటం జరుగుతుంది. ఓకే, సో ఇవి కూడా వర్చువల్ క్యూలో బుక్ చేసుకోవటమేనండి. వర్చువల్ క్యూ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే కనుక నవంబర్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా వర్చువల్ క్యూ అనేది ఓపెన్ చేస్తారు. ఎగ్జాక్ట్గా డేట్ అంటే కనుక నా దగ్గర లేదు. మేబీ 5వ తారీఖు కానీ 6వ తారీఖు ఆ టైంలో ఈ డీటెయిల్స్ అనేవి వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. అంటే వర్చువల్ క్యూ ఓపెనింగ్ అనమాట. డీటెయిల్స్ తెలియగానే వెంటనే నేను మన ఛానల్ అయితే కనుక పోస్ట్ చేస్తాను. సో అలా ఓపెన్ చేసినప్పుడు ఏముంటుందంటే వర్చువల్ క్యూలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. 3 ఆప్షన్స్ వస్తాయి వర్చువల్ క్యూలో. ఒకటి ఏంటంటే మరకోటమని, అంటే పంబా నుంచి సన్నిధానానికి. రెండు ఏంటంటే erumeli route అని ఉంటుంది. మూడు అయితే pulimedu route అని ఉంటుంది. 3 రూట్లు ఉంటాయి అన్నమాట. మీరు అందులో ఏదో సెలెక్ట్ చేసుకుంటే కనుక మీ కింద స్లాట్స్ ఆప్షన్స్ అనేవి వస్తాయి. పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వర్చువల్ క్యూలో మాత్రమే బుక్ చేసుకున్న వాళ్ళకి దర్శనం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఆన్ the spot booking ఉండదని చెప్తారనమాట. అదేంటంటే బేసిక్గా ఆన్ the spot booking క్రౌడ్ని తగ్గించడానికి అని చెప్పేసి. కానీ నాకు ఐడియా ఉన్నంత వరకు అయితే కనుక అలా చెప్తారు. ఖచ్చితంగా ఆన్ the spot booking కౌంటర్లు కూడా ఉంటాయి. కానీ మీరు రష్ని ఎలిమినేట్ చేయడానికి అక్కడ ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఉండాలంటే కనుక తప్పకుండా వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకొని రండి. ముందుగా చెప్పినట్టుగా నవంబర్ ఫస్ట్ వీక్లో కనుక స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో మీరు అది చూసుకొని బుక్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే అండి, వెబ్సైట్ ఏంటంటే sabarimalaonline.org అనమాట. సో మీరు అందులో లాగిన్ క్రెడెన్షియల్స్ క్రియేట్ చేసుకొని వర్చువల్ క్యూలో క్లిక్ చేసిన తర్వాత అందులో డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఇది పెద్ద పాదం అండి. ముందుగా చెప్పినట్టుగా ఇవి టెంటేటివ్ డేట్లు అనమాట, అన్అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషను. కానీ తప్పకుండా ఒక రిలయబుల్ సోర్స్ నుంచి నాకు ఈ డీటెయిల్స్ అన్ని కూడా తెలిసాయి. వెబ్సైట్లో ఈ డీటెయిల్స్ పెట్టినా సరే, ఇన్ కేస్ నేను చెప్పిన డేట్కి ఏమైనా చేంజెస్ ఉన్నా సరే తప్పకుండా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు అప్డేట్స్ కోసం అయితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా చాలామంది స్వాములు మన ఛానల్లో అడుగుతున్న విశేషాలు ఏంటంటే sabarimala కి యాక్చువల్గా మొత్తం ఎన్ని దారులు ఉన్నాయి, ఆ డిస్టెన్స్ ఎంత, ఇక్కడ స్టార్టింగ్ పాయింట్స్కి ఎలా వెళ్ళాలని చెప్పేసి దాని గురించి అయితే కనుక అది చాలా పెద్ద ఎక్స్టెన్సివ్ ఇన్ఫర్మేషన్ అండి. ఆ ఇన్ఫర్మేషన్ గురించి అయితే కనుక నేను ఇంకొక సెపరేట్ వీడియోని చేద్దాం అనుకుంటున్నాను. ప్రాబ్లీ అది మన నెక్స్ట్ వీడియో అవుతుంది. సో ఆ వీడియో కోసం అయితే కనుక మీరు వేచి చూడాల్సిందే. ఈ వీడియోలో అయితే కనుక ఓన్లీ వర్చువల్ క్యూ ప్లస్ టెంపుల్ ఓపెనింగ్ డేట్స్ మాత్రం కవర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ సంవత్సరం అయితే కనుక నేను ఎరుమేలి మరియు పులిమేడు రెండు రూట్లు కూడా చేయాలనుకుంటూ ఉన్నాను. సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా యాజ్ అండ్ when నేను యాత్ర ఫినిష్ చేయగానే వెంటనే పోస్ట్ చేస్తాను. అన్ని డీటెయిల్స్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. సో that's pretty much అండి ఈ వీడియో. మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా సరే, ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా సరే తప్పకుండా మన ఛానల్లో వచ్చే విశేషాలన్నీ చూడండి, కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చాలా సాధ్యమైనంత వరకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నాకు తెలియకపోయినా సరే నాకున్న రిసోర్స్తో తెలుసుకొని మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తాను. Thank you so much for staying tune. Once again మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అయ్యప్ప స్వామి sabarimala సన్నిధానానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే కనుక మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you so much. Next week ఇంకో వీడియోలో కలుద్దాము. టిల్ then, స్వామి శరణమయ్యప్ప.